పేతుర్ని అపవాది బంధించాడు. హేరోదు ఎవరు అంటే అపవాదికి సాదృశ్యంగా ఉన్నాడు. ఏ కాడికి వాడు ఆది అపోస్తుల కాలంలో అపోస్తులు హింసించడానికి, హత్య చేయడానికి, చెరలో వేయడానికి శత విధాల ప్రయత్నం చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లోనట నాలుగు చతుష్టయాలు పేతురు ఒక్కడిని ఎక్కడికి వెళ్ళిపోకుండా కాపడానికి ఎంతమంది టీమ్స్ ఉన్నారు? పోలీసులు ఫోర్ టీమ్స్. నీ జీవితంలో నువ్వు దేవుని కొరకు బాగా పనిచేస్తున్నప్పుడు, దేవుని కొరకు బాగా బ్రతుకుతున్నప్పుడు, దేవుని కొరకు రోషం కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు నీ రోషం ఏ స్థాయిలో ఉంటుందో అపవాది కార్యాలు కూడా నీ మీద దాడి చేయడానికి అన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నాడు, చేస్తాడు. నీ జీవితంలో శ్రమలు ఎక్కువ అవుతున్నాయా? విశ్వాసిగా ఉన్నా అది నీకు మహిమ. ఇబ్బందులు ఎక్కువ అవుతున్నాయా? దేవుని కొరకు రోషంగా బ్రతుకుతున్నా అది నీ భక్తిలో స్థాయి. ఎందుకంటే పేతురు ఎంత బలంగా వాడబడుతున్నాడో, అతను మాట్లాడితే వేల మంది మార్చబడుతున్నారు, నడిస్తే నీడపడితే చావడానికి సిద్ధమైన వాళ్ళు కూడా బతుకుతున్నారు. అతని వల్ల ఇశ్రాయేలీలు అన్యులు మార్పు నొందుతున్నారు, మారు మనసు పొందుతున్నారు. సంఘంలో గొప్ప ఉజ్జీవం పేతురు ద్వారా వస్తుంది. ఆయన ప్రకటిస్తూ ఉంటే చేపలు పట్టేవాడికి ఇంత జ్ఞానం ఎక్కడిదిరా బాబో అని జ్ఞానులు తలలు పట్టుకుంటున్నారు. నువ్వు దేవుని కొరకు ఎంత బాగా నిలబడతావో వాడంతా నిన్ను నిలబడనీయకుండా చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు. అలాంటప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, దేవానికి స్తోత్రం అని చెప్పాలి తప్ప దేవుని నమ్ముకున్నందుక ఈ శ్రమలు అని అనుకోకూడదు. మీరు దేవుని నమ్ముడి, మీకు శ్రమలు ఒక్కటి కూడా రాదు అని ఎక్కడ ఉందా బైబిల్? మనం ఆత్మలో ఎదిగే కొలది పోరాటాలు కూడా ఎక్కువ అవుతాయి. మన స్థాయి పెరిగే కొద్దీ అపవాది పోరాటాలు కూడా ఎక్కువ అవుతాయి. అప్పుడట ఈయన చెరలో ఉన్నాడు, మౌనంగా, ఏడవలేదు, కన్నీరు విడవలేదు, ఎంత నిబ్బరంగా ఉన్నాడు. కానీ విశ్వాసులు ఒక ఇంట్లో ఒక గదిలో చేరి ప్రార్థన చేస్తున్నారంట. ఎట్లా తెలుసా? అత్యాసక్తితో ప్రార్థన చేస్తున్నారు. అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఈ ప్రార్థన దేవుడు విని పరలోకంలో నుండి దేవదూతను పంపించాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎదుగుతున్న విశ్వాసమైన నీ జీవితంలో, దేవుని కొరకు నిలబడుతున్న క్రైస్తవుడు అయిన నీ జీవితంలో శ్రమలు పోరాటాలు ఎన్ని ఉంటాయి అనేది ఎంత సత్యమో, ఆ పోరాటాలలో ఖచ్చితంగా విడుదల కూడా ఉంటది. హల్లెలూయా. పరిష్కార మార్గాలు కూడా ఉంటాయి. హల్లెలూయా. దేవుని హస్తము ఖచ్చితంగా ఆ ప్రాంతమునకు దిగి వస్తుంది. నమ్మాలి. మన దేవుడు ఆదరణకర్త, అనాథగా విడువడు. పరిస్థితి ఏదైనా కొద్ది కాలమే నువ్వు శ్రమలకు అప్పగించబడతావు, కానీ అత్యాసక్తితో కూడిన ప్రార్థన నీ మధ్యకు దేవుని హస్తాన్ని, దేవుని ఆత్మని, దేవుని సహాయాన్ని, దేవుని దూతని పంపిస్తుంది. దేవుని దూత దిగి వచ్చి వస్త్రం వేసుకో అన్నాడు. పేతురు వస్త్రం వేసుకో. పేతురికి ఏం అర్థం కావట్లా. పేతురు పరవశం అయిపోయి ఉన్నాడు, ఏం అర్థం కావట్లా అసలు.
పేతురు వస్త్రం వేసుకున్నాడు, చెప్పులు వేసుకో అన్నాడు. చెప్పులు కూడా వేసుకున్నాడు. అలా చెప్పులు వేసుకొని నడుచుకుంటా వెళ్తుంటే ద్వారాలు ఆటికవే తెరుచుకున్నాయి. మొదటి గవిని దాటాడు, రెండో గవిని దాటాడు, మొత్తానికి ఆ పట్టణంలోకి వెళ్ళిపోయాడు. జైల్లో నుంచి ఎక్కడికి వెళ్ళిపోయాడు? పట్టణంలోకి వెళ్ళిపోయాడు. ఆ పట్టణం అంతా కలవరం. ఇంత సెక్యూరిటీ మధ్య పేతురును విడిపించగలిగింది ఎవరు? ఏమి అర్థం కాని పరిస్థితి. కానీ బైబిల్ చెప్తుంది, సంఘం యొక్క అత్యాశక్తితో కూడిన ప్రార్థన బలమైన బలగాల మధ్యలో నుండి పరిశుద్ధుడైన పేతుర్ని బయటకు తీసుకుని వచ్చింది. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. శ్రమలు ఏ స్థాయిలో ఉంటాయో నీ ప్రార్థన కనుక ఆ స్థాయిలో ఉండగలిగితే అద్భుతం ఆ స్థాయిని మించగలుగుతుంది. శ్రమ పెరిగిందా ప్రార్థన పెంచు, శోధన పెరిగిందా ప్రార్థన పెంచు, అపవాది ఒత్తిడి పెరిగిందా ప్రార్థన కూడా పెంచు. నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా నీ ప్రార్థన కూడా అధికమగునుగాక. ప్రార్థన అధికమవుతా ఉంటే నీ జీవితంలో నువ్వు చేసిన ప్రార్థన కంటే రెట్టింపు కార్యాలు నీ జీవితంలో దేవుడు చేస్తాడు. ప్రార్థన తప్ప మన జీవితంలో ఇక విడుదల కార్యాలని, గొప్ప కార్యాలని, జయ జీవితాన్ని, అపవాదిని ఓడించేటువంటి శక్తిని, సామర్థ్యాన్ని ఇవ్వగలిగే సోర్స్ లేదండి.